chittoor జిల్లా పలమనేరులో డాయ్ కలకలం అందరికీ తెలిసిందే. ఈ విచారణలో భాగంగా chittoor జిల్లా కలెక్టర్ సుమిత్ కుమార్ ఆదేశాల మేరకు స్థానిక మున్సిపల్ కార్యాలయంలోని నీలం సంజీవరెడ్డి కౌన్సిల్ హాల్ నందు మోపీపీడి రాధమ్మ మరియు పలమనేరు సిఐ చంద్రశేఖర్ ఆధ్వర్యంలో బాధితుల నుండి ఫిర్యాదులు స్వీకరించారు. ఈ క్రమంలో ఈశ్వర్ రెడ్డి అనే వ్యక్తి ఈ యాప్ ద్వారా కోటి రూపాయలు పోగొట్టుకున్నట్లు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తాను పలమనేరులోని పుట్టి పెరిగి చదువుకున్నానని, ఉద్యోగరీత్యా బెంగళూరులోని ఓ సాఫ్ట్వేర్ సంస్థలో ఉద్యోగం చేస్తున్నానని, పలమనేరులో ఈ యాప్ ప్రధాన సూత్రధారి రాజేష్ ఇంటి పక్కనే తన నివాసమని, అతన్ని నమ్మి తాను తన స్నేహితులు కోటి రూపాయల దాకా పెట్టుబడి పెట్టామని, తొలుత పన్నెండు లక్షల రూపాయల వరకు అందరికీ రిటర్న్ వచ్చిందని, ఆ తర్వాత యాప్ మూసివేశారని ఆవేదన వ్యక్తం చేశారు. కాగా తన నమ్మి యాప్లో పెట్టుబడి పెట్టిన తన స్నేహితులందరికీ కొంత సొమ్మును తాను స్వయంగా తిరిగి ఇచ్చానని వెల్లడించి, ఆయన నేడు యాప్ బాధితుల నుండి అర్జీలు తీసుకుంటున్నారని తెలిసి ఫిర్యాదు ఇవ్వడానికి వచ్చానని తెలిపారు.
కానీ ఏఐ అనే దానివల్ల ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో పాసిబుల్ అవుతుందేమో అనుకొని ఒక టూ మంత్స్ మానిటర్ చేశాను నేను ఇమీడియట్గా జాయిన్ కాలేదు. ఒక టూ మంత్స్ మానిటర్ చేసిన తర్వాత టూ మంత్స్ కంటిన్యూగా వస్తూనే ఉంది. ఆ తర్వాత లాస్ట్ మినిట్ వచ్చింది, జస్ట్ వన్ మంత్ బిఫోర్ నేను జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత మా ఫ్రెండ్స్ అంతా అక్కడ బెంగళూరులోనే, ఇక్కడ పలమనేరులో తక్కువ, బెంగళూరులో అంతా నన్ను నమ్మేవాళ్ళు చాలా అంటే నాకు ఫ్రెండ్స్ సర్కిల్ ఉన్నారు, బిఎస్ ఉన్నాను కాబట్టి అంత జాబులు చేసే వాళ్ళు అంతా మంచి కానీ కానీ ఫైవ్ ల్యాక్స్ టూ ల్యాక్స్ పెద్ద పెద్ద అమౌంట్ అండి. అంత ఆర్టీజీఎస్ అకౌంట్ అంతా నాకు ఉన్నారు, మొత్తం బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి. ఎవరు తెచ్చిస్తాను మేము అవంతా. మాకు ఆమె టీనా అనే ఆమె ఫైనాన్స్ దాంట్లో అకౌంట్ చూసుకుంటుంది. మనం ఎప్పుడు అమౌంట్ మనము రీఛార్జ్ చేయాలనుకుంటాము, యూపీఐలో ఓన్లీ వన్ ల్యాక్ కాబట్టి పెద్ద అమౌంట్ అంటే ఏం చేస్తుంది ఆమె మనకి ఆర్టీజీఎస్ ఇస్తుంది అనమాట. బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ డీటెయిల్ మొత్తం మేము సౌత్ ఇండియన్ బ్యాంక్ నుంచి ట్రాన్స్ఫర్ చేస్తామంటే సౌత్ ఇండియన్ బ్యాంక్ డీటెయిల్స్ దాంట్లోనే వచ్చేసింది మాకు. అకౌంట్ నెంబర్ కూడా సౌత్ ఇండియన్ బ్యాంక్ నుంచి వేసింది. సో మేము పోయి ట్రాన్స్ఫర్ చేసాము. అది ఐఎఫ్ఎస్సి కోడ్ చెక్ చేస్తే ఇండోర్ అని ఉంది, కానీ సౌత్ ఇండియన్ బ్యాంక్ ఇండోర్లో మధ్యప్రదేశ్. ఆ బ్యాంక్ డీటెయిల్స్ అడ్రస్ అన్ని మొత్తం నాకు. అలాంటివి నా దగ్గర ఇంకా సెవెన్ అకౌంట్స్ ఉన్నాయి వేరే వేరే ఎంప్లాయీస్ మా ఫ్రెండ్స్ అందరూ. నేను మొత్తం డీటెయిల్స్ అన్ని మీకే తెచ్చిస్తాను. గడ్డూరు కాలనీలో రాజేష్ వాళ్ళ ఇంటి పక్కలోనే ఉండేది. థాయ్ యాప్లో దగ్గర దగ్గర వన్ క్రోర్ దాకా ఇన్వెస్ట్ చేశాము నేను నా ఫ్రెండ్స్ అందరూ కలిపి. నా ఫ్రెండ్స్ అంతా మొత్తము బెంగళూరే, పలమనేరులో కొంతమంది చాలా తక్కువ మంది అయినారు, మ్యాక్సిమం వచ్చి బెంగళూరులోనే వన్ క్రోర్ దాకా పెట్టున్నాము. వన్ క్రోర్లో దగ్గర దగ్గర ఒక టెన్ ల్యాక్స్ దాకా రిటర్న్ వచ్చి ఉంటుంది, ten to fifteen lakhs. Eighty five lakhs దాకా మాకు లాస్ అయింది.
ఎలా నమ్మారు?
త్రూ త్రూ రా రాజేష్ మా ఇంటి పక్కలోనే ఉండేది కాబట్టి రాజేష్ ద్వారా మూడు నెలలు ముందే చెప్పాడు నాకు.
హ్మ్. హ్మ్.
చెప్పినా కానీ నేను నమ్మలేదు, ఎందుకంటే నేను ఎడ్యుకేటర్, నేను నమ్మలేదు. టూ మంత్స్ నేను మానిటర్ చేశాను, వస్తూ ఉండేది, చూపించాడు అనమాట. మళ్ళీ చూడన్నా మీరు ముందే చెప్పాను మీకు, మీకు రాలేదు అని చెప్పి మీకు మీకు నమ్మకం లేదు కదా, ఇప్పుడు చూపిస్తాను చూడండి అనేసింది. నేను టూ మంత్స్ చూశాను, అమౌంట్ బ్యాంక్లో పడతా ఉండేది, ఎవ్రీడే పడతా ఉంది. సో అది నమ్మిన తర్వాత లాస్ట్ మినిట్లో నేను వచ్చి పెట్టేశాను అనమాట. ముందుగా పెట్టుంటే నాకు మంచి ఏదో లాభం వచ్చేది, ఏదో ఇచ్చేది ఇచ్చేవాడిని వేరే వాళ్ళు మా ఫ్రెండ్స్కి అంతా.
Incoming voice call from S B B C Chandra one.
ఈ వన్ మంత్ అయిన వల్ల నేను పెట్టింది ఆ లాస్ అయింది, నా ఫ్రెండ్స్ కూడా లాస్ అయింది. ఏదో మా ఫ్రెండ్స్కి ఆల్రెడీ నేను కొంచెం recover చేసేసి వచ్చాను.
Incoming voice call from S B B C Chandra one.
ఇప్పుడే ఈరోజు మార్నింగ్ వచ్చింది బెంగళూరు నుంచి. సొంత డబ్బులు, నా డబ్బులు చేతిలో, ఎందుకంటే నన్ను నమ్మి పెట్టారు కాబట్టి నా డబ్బులు కొంచెం కొంచెం ఇచ్చేసి వచ్చాను.
Incoming voice call from S B B C Chandra one.
మిగతా ఏదైనా రికవర్ అవుతుందేమో అని ఇక్కడికి వచ్చాను.
సార్, కోటి రూపాయలు ఎంత రికవర్ అయింది సార్ మీకే?
కోటి రూపాయల్లో ఒక టెన్ టు ఫిఫ్టీన్ ల్యాక్స్ అయిందండి.
సార్, పేమెంట్ ఎలా చేశారు సార్?
ఆర్టీజీఎస్ చేశాము. ఆర్టీజీఎస్ ముందుగా చెప్తే సేమ్ బ్యాంక్ అకౌంట్ ఆ డీటెయిల్స్ ఇచ్చిందండి మాకు. ఆ పేర్లు అన్నీ ఉన్నాయి నా దగ్గర, అకౌంట్ నెంబర్లు కూడా ఉన్నాయి. నేను కావాలంటే అకౌంట్ నెంబర్ కూడా ఇస్తాను మీకు. సెవెన్ అకౌంట్ నెంబర్స్ ఉన్నాయి. ఒక్కొక్క అకౌంట్కి నేను ఫైవ్ ల్యాక్స్, త్రీ ల్యాక్స్ ఒక నాలుగు పంపించున్నాము, టూ అండ్ హాఫ్ ల్యాక్స్ ఒకటి పంపించాను. అది మొత్తం నా దగ్గర ఆర్టీజీఎస్ నెంబర్ డీటెయిల్స్ అన్నీ ఉన్నాయి. మీరు కావాలంటే విత్ బ్యాంక్ అడ్రస్ అంతా మొత్తం నేను అప్డేట్ చేసుకొని వచ్చాను. నా ల్యాప్టాప్లో ఉంది అంతా. ఎక్కడ ఏ ఎక్కడ ఉండేది అనేసింది. ఒకటి వచ్చి ఇండోర్లో ఉంది, మిగతా వచ్చింది ఉత్తరప్రదేశ్లో మధుర ఒకటి, ఇంకా ఆగ్రా ఏదో ఎక్కడ ఒకటి, ఆ డీటెయిల్స్ అంతా. తమిళనాడు నుంచి ఒక బ్యాంక్ ఉంది. అన్ని బ్యాంక్ డీటెయిల్స్ ఉన్నాయి నా దగ్గర. I can provide all the details
ఈ స్కామ్లో రాజేష్ ఏమైనా సంపాదించుకున్నాడు అనుకుంటున్నా?
hundred percent చేసుకుని ఉంటాడు కంపల్సరీ. ఎందుకంటే హీస్ the starting పాయింట్.
ఏం సార్, ఒక్కొక్క నెంబర్ ఇంత ఇన్వెస్ట్మెంట్ చేసుకున్నాక ఎందుకు సంపాదించుకోరు సార్?
నాకు ఇప్పుడు అర్థం కాలేదు ఇప్పుడు.
ఒక్క ఒక్క నిమిషం ఉండమని.
మేము అన్న ద్వారాగా మేము కూడా యాడ్ దాంట్లో డి యాప్లోకి వచ్చినాము.
కాదు, మీరు ఫస్ట్ నుంచి నేను గమనించాను అంటున్నారు కదా, ఆయన అకౌంట్లో పడడం అవంతా, కాబట్టి ఎంతవరకు సంపాదించుకుంటాడు?
అవును, అకౌంట్ పడింది అది అందులో స్టార్టింగ్ పాయింట్ అతనే. అంటే ఇప్పుడు ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం అయితేనా నేను నేను ఏం చేసినా అంటే నెట్లో ఎంక్వైరీ చేశాను బాలసుబ్రహ్మణ్యం అంటే ఎవరు అనేది. నాకేం తెలిసింది, ఆదిత్య బిర్లా ఎండి అండ్ సిఇఓ, మీకు కావాలంటే కూడా చూసుకుని చూసుంటారేమో, mutual fund M D and C E O అనేసి వచ్చింది. మళ్ళీ వాళ్ళ సైట్ వేరే ఒకటి ఇచ్చారు, దాంట్లో చూస్తే ఆయన పేరు ఆయన ఉన్నాడు, వాళ్ళతో కూడా ఇంకా వేరే వాళ్ళు ఇది టెక్ మహీంద్రా వచ్చి రిటైర్డ్ ఈయన అనమాట. ఆయన పేరు ఏం పేరు ఏదో ఉండాలి ఒక పేరు, ఆయన కూడా ఆయన టెక్ మా ఫ్రెండ్ నాతో కూడా టెక్ మహీంద్రా పనిచేస్తాడు. వాళ్ళు మా బాసు జస్ట్ ఫిఫ్టీన్ డేస్ ముందే రిటైర్డ్ అయినాడు, ఇది కూడా ఉన్నాడు దీంట్లో అనేసి అని చెప్పారనమాట. సో బాలసుబ్రహ్మణ్యము అలాంటి వాళ్ళంతా ఉన్నారు. ఈ డేటా మీరు అనేసింది యుఎస్ అని చెప్తున్నారు అని ఒక మాకు అనిపించింది అనమాట. ఇన్ని రోజు వస్తూ ఉంది అనేసింది. ఆ దీనివల్ల మేము టెక్నిక్ ఫీల్డ్లో ఉండేదానివల్ల వీళ్ళంతా ఉండారని చెప్పింది. హైఫైగా ఉండారు కదా వీళ్ళు, నిజంగానే ఉంటుందో, ప్లస్ టెక్నాలజీ వచ్చి ఏఐ అని చెప్పారన్నమాట. దాని గురించి మాకు ఏదో కొంచెం అంతో ఎంతో మేము చేస్తాం, మాకు తెలుసు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అంటే ఏమనేసి, ఏం దాంట్లో చేయొచ్చు, really we can do wonders. But అది రియల్గా ఇది అట్లా అనుకున్నాం అనమాట. ఒకవేళ ఏమైనా వండర్గా నిజంగానే చేసిందే అలాంటి దీంట్లో ఫారెక్స్లో అంట, క్రిప్టో కరెన్సీ అంట, బిట్ కాయిన్ అంట, వాళ్ళు చెప్పింది అలా అనమాట. ఇలాంటి పెద్ద పెద్ద వరల్డ్లోకి నెంబర్ వన్ కంపెనీస్లో మేము ఇన్వెస్ట్ చేస్తాము. ఆ కంపెనీస్లో వన్ పర్సెంట్ పెడితే మీకు actually ten percent there are companies వాళ్ళు నిజంగానే మనకి అంత రిటర్న్స్ వస్తాయి వస్తాయి నిజంగానే వస్తాయి. మేమేమనుకున్నాము, నిజంగానే వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కదా, నిజంగా ఆ విధంగా మానిటర్ చేస్తారు, ఆ విధంగా మంచి కంపెనీస్లో ఇన్వెస్ట్ చేసి మనకి లాభాలు చేస్తూ ఉన్నారేమో, పూర్ పూర్ పీపుల్ అందరినీ మంచి ఇది బాగుపడతారని నేను అనుకున్నాను. కానీ వీళ్ళు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ అని ఊరికే పేరు చెప్పేసింది అంతే, ఇలా ఇలాంటి డ్రామా చేస్తారని ఇప్పుడే తెలిసింది.
రాజేష్కి ముందే తెలుసు అంటారా ఈ స్కామ్ గురించి?
అది ఇప్పుడు చూసిన ఈ సైకిల్ చూసామంటే ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు బాలసుబ్రహ్మణ్యం అతను ఇప్పుడు ఏం చెప్తున్నాడు, ఇతను ఇందు ముందు ఫైవ్ మంత్స్ ముందు ఇది ఇది ఫైవ్ మంత్స్ సైకిల్ అని అతను చెప్తున్నాడు అనమాట.
తెలియకపోతే ఎట్లా సార్? ఇప్పుడు అర్థమవుతుంది కదా సార్, తెలుసని.
It's a game, money game అని చెప్తున్నాడు. Just it run for five months అనేసింది. అంటే ఫైవ్ మంత్స్ ముందు నువ్వు ఉండింటే ఉండింటే నీకు మంచి లాభాలు వస్తుంది. ఫైవ్ మంత్స్ లాస్ట్లో ఎప్పుడు వస్తారో అప్పుడు లూజ్ మనీ లూజ్ అవుతుంది అని చెప్పి చెప్తున్నారు.
అయ్యో,
సో ఇప్పుడేమి ఇప్పుడు మాకు అందరికీ అదే మెసేజ్ పంపిస్తున్నాడు. సో ఈ లాస్ట్ లాస్ట్లో చేరావు కదా, మనీ పోయింది. నేను డైరెక్ట్గా పింక్ చేసి మాట్లాడాను బాలసుబ్రహ్మణ్యం అంటే మాట అంటే డై మెసేజ్లోనే ఇట్లా చేశారేమంటే you lost money, okay right, that is అంతే, ఇంకేం చేసే కాలేదు. If you want to earn, you are intelligent person, you join again and new app.
అంటే కొత్త యాప్లో జాయిన్ అయ్యమని చెప్పి
ఎందుకంటే ఈ యాప్ వచ్చి ఇంత ముందు దీనికి కూడా అదే విధంగా ముందు లాస్ అయిన వాళ్ళే స్టార్టింగ్ పాయింట్ దీనికి.
నా ఇంకో విషయం, నా రాజేష్ దొరికితే అమౌంట్ రికవర్ అవుతుందా? మీకు నమ్మకం
అది చెప్పలేము, ఏదో కొంచెం
మేము మాత్రం రాజేషన్ పట్టుకుంటాం.
అది అంతా.
ఎందుకంటే
అయితే కావచ్చు, కొంచెం అయితే కావచ్చు నేను అనుకుంటా ఉండేది. ఎందుకంటే అతనికి స్టార్టింగ్లో వచ్చింది, బట్ ఫుల్ అయితే అవుతుంది అనేసి నేను అనుకోవడం లేదు.
రికవరీ చెయ్యాల సార్, వస్తుందా అంటే ఆ, ప్రభుత్వము సహకరించల్లా.
అట్లా కాదు.
కాదు, ఉండుకా చెప్తాము. లాస్ట్ మీటింగ్ లో కూడా రాజేష్ కి సపోర్ట్ చేసినాం మేము ఫుల్గా.
అతని నుంచి ఫుల్ అమౌంట్ అయితే రికవర్ కాదు. మనం ఆ స్టార్టింగ్ పాయింట్ ఎవరు బాలసుబ్రహ్మణ్యం అంటున్నాడు, అది రియల్గా ఎక్కడున్నాడు ఏమి అనేది మనకైతే తెలీదు. ఆ స్టార్టింగ్ నుంచి రాజేష్ అతనితో టచ్లో ఉండేది కాబట్టి అతని ద్వారా అయితే మనము ఫర్దర్ లింక్ ముందరికి మూవ్ కావచ్చు. ఎందుకంటే ఏ లింక్ అయినా స్టార్ట్ చేయని రాజేష్తో పోయి ఎండ్ అయిపోతా ఉంది. ఈవెన్ ఆర్పీలు అంటాము, ఆర్పీలు కూడా ఎక్కడికి ఎండ్ అవుతా ఉంది, రాజేష్తో ఎండ్ అయిపోతా ఉంది. ఆర్పీలు కూడా వాళ్ళ పైన ఎవరు ఉండేది, రాజేష్ ఒక్కడే. ఆ రాజేష్ తర్వాత ఎవరు ఉండారు we don't know. If you can find out ఎవరు అనేది అతన్ని మనము మనీ రికవర్ చేయొచ్చు అని నాది. ఇప్పుడు బ్యాంక్ అకౌంట్లు అన్నీ ఉన్నాయి నా దగ్గర, నేను ఉండేది. ఇప్పుడు ఆ బ్యాంక్ ట్రాక్ చేస్తే ఎక్కడ ఉండదు అనేసి తెలుస్తుంది. యూపీలో ఉన్నాయి, మధ్యప్రదేశ్లో ఉన్నాయి, ఢిల్లీలో ఉన్నాయి, అవంతా ఉన్నాయి. ట్రాక్ చేసామంటే we can identify ఎవరు అనేసింది, ఎక్కడ పోయింది అమౌంట్ అనేసింది.